Audio Jungle. Audio Jungle.
Sir ఇంకా స్టార్ట్ చేయలేదు సార్, ఫ్యాన్స్ ఆపేసి.
కానీ మీరు శుభ సాయంత్రం ఎన్ని గంటల
నువ్వు నేనే.
అందరికీ నమస్కారాలు. నా పేరు నేతాజీ సుబ్బారెడ్డి, అపుస్మా రాష్ట్ర సీనియర్ అధ్యక్షుడిని. అపుస్మా అంటే Andhra Pradesh private private management association. ఇది ప్రైవేట్ స్కూల్లో బలమైన అసోసియేషన్. ఈ సందర్భంగా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనకు కాన్స్టిట్యూషన్ ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అపుస్మా ఒక స్ట్రాంగ్గా అసోసియేషన్ ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాగా అన్ని జిల్లాల్లో కూడా ఈ సందర్భంగానే గతంలో లేని విధంగా ఈ టీచర్స్ ఎమ్మెల్సీని దాదాపు ముగ్గురిని అపుస్మా తరఫునే మేము నిలబెట్టేసి ముగ్గురిని కూడా గెలిపించడం జరిగింది. అందులో పశ్చిమ రాయలసీమ నుంచి రామచంద్రరెడ్డి గారు గెలిచారు, మీ అందరికీ తెలిసిందే. తూర్పు రాయలసీమ నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారు, కృష్ణా గుంటూరు నుంచి కల్పలత రెడ్డి గారు, ఈ ముగ్గురు ఎమ్మెల్సీలుగా మా వైపు ఉన్నారు. ఇంకా రెండు ఎమ్మెల్సీలు కూడా ఉన్నాయి ఆల్రెడీ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఒకటి, ఈస్ట్ వెస్ట్ ఒకటి. రాబోయే రోజుల్లో అక్కడ కూడా పోటీ చేసి గెలవాలని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇది మంచి అసోసియేషన్గా కావడం కూడా మేము అందరూ అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ గారు చెప్పినట్టుగా ఈ ఆర్టీ యాక్ట్ ప్రకారం మాకు స్కూల్కి అలాట్ చేయడం జరిగింది. అది మేము కూడా మేము తీసుకునే ఫీజుల్లో చాలా తక్కువైనప్పటికీ, నామినల్ ఫీజు ఎనిమిది వేలు ఆరు వేలైనప్పటికీ సరే మనం కూడా మన వంతు ఏదైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి యాక్సెప్ట్ చేయడం జరిగింది. అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. ఒక కిలోమీటర్ లోపల ఎవరైతే వచ్చి స్కూళ్ళకు అలాట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా చేర్చుకోవడం జరుగుతుంది. మరి దానికి రావాల్సిన రెమ్యునరేషన్ గవర్నమెంట్ పే చేయాలి, స్టేట్ గవర్నమెంట్ పే చేయాలి. దాన్ని పే పే చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ముందు కూడా గతంలో అడిగితే నెక్స్ట్ పే చేస్తామని వాళ్ళు పోస్ట్పోన్ చేస్తుంటారు. ఇంకా ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, కార్పొరేట్ వ్యవస్థ మీకు తెలుసు, సోకాల్, శ్రీ చైతన్య, నారాయణ ఈ రెండు రాష్ట్రంలో రాష్ట్రాన్ని కబలిస్తున్నాయి. మరి ఒక స్కూల్ అయిన తర్వాత అది చాలా సున్నితమైన సిస్టమ్, అది ఎడ్యుకేషన్. పిల్లలకు ఎవరైతే స్కూల్ మెయింటైన్ చేస్తున్నారో ఆ యజమాని పిల్లలకు అందుబాటులో ఉండాలి, తల్లిదండ్రులకు అందుబాటులో ఉండాలి, టీచర్లకు అందుబాటులో ఉండాలి. ఈ నిత్యం వచ్చే సమస్యలు కానీ, లేదా వాళ్ళకి వచ్చే చర్చ చర్చలు కానీ, లేదా వాళ్ళ మీద మాట్లాడే మాటలు కానీ ఈ మేనేజ్మెంట్ అక్కడ కూర్చొని చేస్తేనే అది ఒక స్కూల్గా భావించవచ్చు. అలా కాకుండా ఒక ఫ్యాక్టరీ మాదిరి, ఒక పుట్టగొడుగుల కోళ్ళఫారం మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, జిల్లాల తర్వాత రాష్ట్రాలు, రాష్ట్రాలు కాకుండా ఇంకా దేశాలకు కూడా పోయి ఈ వ్యవస్థ వచ్చింది. దీనివల్ల జరిగేది ఏంటంటే పెట్టుబడి పెడతారు, స్కూల్ స్టార్ట్ చేస్తారు, ఎవరో నడుపుతారు, దానికి అమ్మ అబ్బాయి ఇక్కడ ఉన్నట్టుగా ఉండదు. కొంత లాభాలు వస్తుంటాయి, కొంత ఎక్కువగా నష్టాలు వస్తాయి, నష్టాలు తక్కువ వస్తుంటాయి, లాభాలు ఎక్కువ వచ్చే సమస్య ఉంది. టోటల్గా లాభాలు వస్తుంటాయి. కాబట్టి అది ఒక ఫ్యాక్టరీ మాదిరి నడుస్తున్నాయి కానీ ఒక స్కూల్ వ్యవస్థ మాదిరి నడవాలని గతంలో ఏదైనా చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాల్సింది, మీరు ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రత్యక్షంగా మీకు పోతారని మీకు మాట్లాడడానికి ఆ కరస్పాండెంట్ ఉండాలి. తర్వాత అందులో ఆ యజమాని అక్కడ ఉంటేనే మీకు అన్ని విషయాలు చెప్తారు. ఇప్పుడు మనం రిజల్ట్ చెప్పారు మా శ్రీధర్ గారు. ఇప్పుడు మీరు ఆ నేను సోకాళ్ళు నేను ఏదో స్కూల్ చెప్పానో ఆ స్కూల్కి వెళ్ళి చూడండి, five ninety eight five ninety eight అని నెల్లూరులో ఉన్న ఇరవై స్కూల్ దగ్గర బోర్డు పెట్టారు. ఈ ఫైవ్ నైంటీ ఎయిట్ అనేది ఇక్కడ వచ్చినాయి కాదు, ఏ విశాఖపట్నంలోనో ఏ హైదరాబాద్లోనో లేకపోతే ఎక్కడెక్కడో ఏదో అంతమంది లక్షల మంది టెన్త్ క్లాస్ వేల మంది కాకుండా వాళ్ళలో వచ్చిన రిజల్ట్ పట్టుకొచ్చి ఇక్కడ ఆ బోర్డు చూపించి ఆ స్కూల్లో వచ్చినట్టుగా పేరెంట్స్ని చీట్ చేస్తూ మోసం చేస్తూ అడ్మిషన్ చేసుకొని ఈ విధంగా చేస్తున్నారు. ఈ నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఏదో పెద్ద బ్రాండ్గా పేరెంట్స్ కూడా భావం చేసి అక్కడ చేర్చడం, మళ్ళీ బాధపడ్డం, తర్వాత అక్కడ టెన్షన్ జరుగుతుంది. అందువల్ల పేరెంట్స్ని ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, మీకు అందుబాటులో ఉండే కరస్పాండెంట్స్ ఉన్నప్పుడు నిజమైన స్కూల్ మీకు అన్ని సమస్యలు టీచర్స్తో మాట్లాడిస్తారు, పిల్లలతో మాట్లాడతారు. మరి చదువు ర్యాంకు మార్కులు కాకుండా కావాల్సిన విలువలతో కూడిన విద్య కావాలి. విలువలతో కూడిన విద్య కావాలంటే single branch, one or two branches ఉన్న వాటిని అక్కడే జరుగుతుంది. కానీ ఇలా ఫ్యాక్టరీ మాదిరి పెడుతున్న వాటిలో అక్కడ చదువు నాలుగు ముక్కలైతే టెక్స్ట్ చెప్పి బయట చేసి మార్కులు చెప్పవచ్చు. కానీ మానవుల విలువలు, కుటుంబ వ్యవస్థ కావాల్సిన విలువ కానీ సమాజానికి కావాల్సిన విలువ కానీ నేర్పించి ఎలాంటి పరిస్థితి అక్కడ లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. చాలాసార్లు నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెట్టారు. అన్ని పెట్టద్దని కూడా మేము ఆర్టీఐ ప్రకారం అడిగి ఉన్నాం. ఒక ఒక స్కూల్ పెట్టాలంటే ఆ చుట్టుపక్కల రేడియేషన్ ఉంటుంది, ఒక రెండు ఒక కిలోమీటర్ లోపల ఆ స్కూల్ పెట్టవు, ఎందుకంటే ఆ స్కూల్కి సరిపోయే ఆ పాపులేషన్ స్టూడెంట్స్ అక్కడ ఉంటారు అని మన గవర్నమెంట్ ఇచ్చింది. అది చెప్పినప్పటికీ మేము వ్యానులు ఎక్కడెక్కడ తోలుకుంటామని చెప్పి ఏదో కాల్ చెప్పేసి పర్మిషన్ తీసుకున్నారు. ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం చైతన్య అనే స్కూలు ఐదు బ్రాంచులు ఒకేసారి ఐదు ఏరియాలో పెట్టి, మరి వాళ్ళు పెట్టుకుంటే కూడా మాకు పెద్దగా నష్టం లేదు. కానీ వాళ్ళు చేసే ఒక మ్యాజిక్ షో లేకపోతే ఒక ట్రాజెడీ ఏంటంటే ఆ ఎక్కడ ఏ ఏరియాలో పెడతారో ఆ ఏరియాలో నామినల్ ఫీ తీసుకునే ఈ మాలాంటి స్కూళ్ళు ఆ కార్పొరేట్ మాదిరి కాకుండా మాన్యువల్ మినిమం ఫీ తీసుకొని వాళ్ళ పిల్లలకు చదువు చెప్తున్నారు. వాళ్ళు అక్కడ పెట్టి అక్కడ ఎవరైతే ఆ చుట్టుపక్కల తక్కువ ఫీజు తీసుకుంటారో ఇంకా తక్కువ ఫీజు అని ఒక రెండు సంవత్సరాలు లాస్ట్గా బడ్జెట్ తయారు చేసుకొని వాళ్ళకంటే తక్కువ ఫీజు చెప్పి ఆ పిల్లలందరినీ లాగేసి వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఆ స్కూల్ దివాళా తీయించేసి తర్వాత మళ్ళీ వాళ్ళకి కావాల్సిన ఫీజులు ఆ రెట్టింపుగా one time two time three time పెంచుకొని వాళ్ళకి మళ్ళీ లాభాలకి వెళ్ళే వ్యవస్థగా తయారైపోయారు. మరి పెట్టుకున్న అందరు సాదా సీదా అందరు పెట్టుకున్నట్టు ఆ ఫీజుతో పెడితే మేమే దానికి అబ్జెక్షన్ లేదు. ఇలాంటి మ్యాజిక్ షోలు ఇలాంటి కకృతులు పడుతున్నారు, వీటికి వ్యతిరేకం. మరి ప్రభుత్వానికి కూడా విన్నవించాము, DO గారు చెప్పాము, ఆర్టీడీ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఇలా ఇష్టానుసారంగా ఒకటి రెండు కాకుండా బ్రాంచ్లు పెట్టడానికి ప్రభుత్వం అడ్డగించాలి. కొన్ని కొన్ని కొంతవరకు పరిమితులు ఇస్తే అప్పుడు ఆ అనుకున్న వ్యవస్థ విద్యా వ్యవస్థ సరైన మనం ఏదైతే ఆశిస్తున్న విద్యార్థుల నుంచి ఎలా ఉండాలి, భావి పౌరులుగా తయారనుకుంటున్నటువంటి కూడా తయారవుతుందని నేను తెలియజేస్తూ మరి ఒకసారి ఇలా తెలియకపోతే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని బిల్డింగ్ పూర్తిగా యాక్చువల్లీ ఒక పర్మిషన్ ఇవ్వాలంటే దానికి అన్ని అంగులు ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, బిల్డింగ్ ఉండాలి, ఫైర్ ఉండాలి, శానిటరీ సర్టిఫికేట్ ఎవ్రీథింగ్ ఉండాలి. ఇప్పుడు ఇచ్చిన నా మూడు నాలుగు పర్మిషన్లు అలాంటివి ఏమీ లేవు. ఏం లేకుండా డబ్బులు తీసుకుని ఇష్టానుసారంగా వాళ్ళకి ఏంటంటే కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు కాబట్టి లక్షల రూపాయలు ఇస్తారు. అవి తీసుకొని డిఓలు కానీ ఆర్పీలు కానీ వాళ్ళకు వృద్ధులయ్యి ఎన్ని చెప్పినా కూడా పర్మిషన్ ఇస్తున్నారు. మరి అడ్డుకోకపోతే మేము అక్కడికి వెళ్ళి రేపు ధర్నా చేసే అవకాశం తీసుకుని రెగ్యులేషన్ కొన్ని ఆగిపోయిన కోర్టుకు వెళ్ళినాం. మరి ఎలా కోర్టుకి రాకపోతే పేరెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. మధ్యలో పిల్లలు చేరిన తర్వాత అటు ఇటు కాకుండా ఇబ్బంది పడతారు. పేరెంట్స్ కూడా గమనించాలి. పూర్తిగా పర్మిషన్ రెగ్యులేషన్ వచ్చిన తర్వాతనే మీరు ఆ స్కూల్లో చేరమని పేరెంట్స్ చెప్తున్నాం. మరి ఈ స్కూళ్ళలో కూడా అడ్డు ఆపు లేకుండా ఎలా పెట్టేది కరెక్ట్ కాదని చెప్పి మరొకసారి వాళ్ళకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్కి ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం మా senior vice president Subbareddy sir, అలాగే మా జిల్లా అధ్యక్షులు సూర్య సారు చెప్పారు. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్పొరేటిజం పైన, కార్పొరేట్ సంస్థలు యొక్క ఆగడాల పైన మేము పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా మీ పత్రికా ప్రకటన కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే మా అపోజిషన్ స్కూళ్ళన్నీ కూడా బడ్జెట్ స్కూళ్ళు, ఆల్మోస్ట్ అన్ని స్కూళ్ళు కూడా అన్ఎంప్లాయీస్ పెట్టుకున్నటువంటి స్కూళ్ళు. చాలా కష్టపడి తమ దగ్గర ఉన్నటువంటి అన్ని వనరుల్ని సమకూర్చి సమకూర్చి స్కూళ్ళని పెట్టి పిల్లలకి తల్లిదండ్రుల స్థాయిలో నిలబడి వాళ్ళకి విద్యను అందిస్తూ వస్తున్నటువంటి సంస్థలు ఇవన్నీ కూడా. ఇలాంటి ప్రైవేట్ సంస్థల్లో మీకు కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత అనేకం కనుమరుగవుతూ వస్తున్నాయి. అలాంటి వాటిని పోటీ పడుతూ నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ నెల్లూరులో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఈరోజు మీకు ఇప్పుడే చెప్పారు, అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి ఐదు బ్రాంచ్ల్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరులో ప్రారంభించడం అనేది చాలా గర్హనీయం. ఇందులో ముఖ్యంగా ఒక పాఠశాలను ప్రారంభించాలంటే ఆ పాఠశాల యొక్క అనుమతి కోరాలంటే తనకి ఒక ఉన్న ప్రాథమిక పాఠశాల అనుకోండి కిలోమీటర్ పరిధి లోపల, ప్రాథమికోన్నత పాఠశాల అంటే అప్పర్ ప్రైమరీ స్కూల్ అంటే రెండు కిలోమీటర్ లోపల, హై స్కూల్ అంటే మూడు కిలోమీటర్ లోపల వేరే స్కూల్ లేనప్పుడే, పిల్లలకి వేరే స్కూల్ అందుబాటులో లేనప్పుడే అనుమతి కోరాలి. అధికారులు కూడా అనుమతి ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే అనుమతి ఎప్పుడు అనంటే అక్కడ స్కూల్కి వెళ్ళే విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు, ఆ స్కూల్ కన్నా ఉన్నటువంటి స్కూల్ కన్నా ఎక్కువ విద్యార్థులు ఉన్నప్పుడు ఇవ్వాలి. ఇలా ప్రభుత్వం అనేక నిబంధనలు పెట్టుకుంటూ వచ్చింది. అలాగే అనారోగ్యకరమైనటువంటి పోటీని సృష్టించినప్పుడు కూడా అనుమతులు ఇవ్వకూడదు. ఇంటింటికి వెళ్ళి పబ్లిసిటీ చేయడం, పిఆర్ఓతో పబ్లిసిటీ చేయడం, వేరే పక్క సంస్థల మీద విష ప్రచారం చేయడం, ఇలాంటి పరిస్థితులు కూడా ఉన్నప్పుడు కూడా అనుమతులు ఇవ్వకూడదు. సో ఇలా శ్రీ చైతన్య వాళ్ళ యొక్క సంస్థల యొక్క ఐదు సంస్థలు ఒకేసారి పెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక ఆగడాలపైన మేము మండల విద్యాశాఖ అధికారికి, జిల్లా విద్యాశాఖ అధికారికి, ప్రాంతీయ విద్యాశాఖ అధికారికి అందరికీ కూడా ఇంతకుముందు మా రిటర్న్ కంప్లైంట్స్ ఇచ్చున్నాం. అలాగే అనేక మార్లు కలిసి వాళ్ళతో విషయం మా మా బాధని ఆవేదన అందరూ కూడా చెప్పి మీరు చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్తూ వచ్చాం. అయితే ఇక్కడ విడ్డూరం ఏంటంటే అక్కడ ఎన్ని నిబంధనలు తొంగలో తొక్కున్నా, ఎన్ని నిబంధనలు వ్యతిరేకంగా ఉన్నా కేవలం వాళ్ళకు వచ్చే బెనిఫిట్ని దృష్టిలో పెట్టుకొని అనుమతుల్ని మంజూరు చేయడం, సిఫారసు చేయడం జరుగుతూ వస్తుంది. అందులో ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక స్కూల్ పేరు మీద టెక్నో, సిబిఎస్ఈ కరికులం, ఒలింపియాడ్ ఇలాంటి పేరుతో స్కూల్ పెట్టలేదు. వాళ్ళేమో ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనే పేరుతో అనుమతి కోరి బోర్డులు పబ్లిసిటీ ఏమో టెక్నో, సిబిఎస్ఈ, ఇంటర్నేషనల్ ఒలింపియాడ్ స్కూల్తో పబ్లిసిటీ చేస్తూ అనారోగ్యకరమైనటువంటి పోటీని సృష్టిస్తున్నారు. అలాగే ఒక ప్రాథమికోన్నత పాఠశాల అంటే ఒకటి నుంచి ఏడో తరగతి వరకు పర్మిషన్ ఇస్తారు. కానీ ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల వాళ్ళు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి కూడా ఎలాంటి అనుమతులు లేకుండానే అడ్మిషన్ చేసుకుంటారు, అడ్మిషన్లు చేస్తారు. అలాగే జీఓఎంఎస్ నెంబర్ వన్ నిబంధనల ప్రకారం ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకు అనుమతులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల యొక్క నిరభ్యంతర పత్రాన్ని తీసుకోవాలి. అలాగే అనేక సంస్థల నుంచి నిరభ్యంతర పత్రాలు తీసుకోవాలి. ముఖ్యంగా అగ్నిమాపక దళం, మున్సిపాలిటీ, అలాగే శాని municipal sanitary, municipal N O C, పొలిటిక police N O C, structural soundness ఇన్ని పరిశీలించి అన్ని ఒక ఫుల్ షేప్ ఆఫ్ ఫైల్ ఉన్నప్పుడు మాత్రమే పరిశీలన చేసి అనుమతులు మంజూరు చేయాలి. అయితే ఇక్కడ విద్యాశాఖ అధికారులు వాళ్ళ యొక్క స్వ లాభాపేక్షను ఆశించి రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురయ్యి ఏం చేస్తున్నారంటే అవి లేకపోయినప్పటికీ అనుమతులు మంజూరు చేయడం లేదా సిఫార్సు చేయడం జరుగుతుంది. సో వీటన్నింటినీ కూడా మేము ఏమంటున్నామంటే అపుస్మా తరఫున మేమందరం వ్యతిరేకిస్తూ దాని మీద చట్టబద్ధంగా మీరు వ్యవహరించండి వాళ్ళు చెప్తూ ఉన్నాం. అలాగే ఆ మేనేజ్మెంట్తో కూడా అదే చెప్తున్నాం, చట్టబద్ధంగా వ్యవహరించి మిగతా సంస్థల యొక్క మనుగడను కూడా కాపాడండి అని వాళ్ళని అడుగుతూ ఉన్నాం. సో ఈ దశలో మేము ఐదు సంస్థలు ప్రారంభిస్తుంటే నెల్లూరులో దగ్గర మూడు సంస్థలు మేము ఆల్మోస్ట్ ఈ అధికారులకు నివేదించి వాళ్ళ యాజమాన్యానికి నివేదించి అన్నీ చెప్పి ఇవన్నీ జరిగిన తర్వాత సో తగు న్యాయం కోసం కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సో కోర్టులో ఆ వ్యవహారం నడుస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మేము చెప్తుంది ఏంటంటే తల్లిదండ్రులు ఎవరు కూడా తొందరపడి ఆ సంస్థల్లో మీ పిల్లల్ని చేర్చి రేపు సరైన నిర్ణయం కోర్టు అక్కడ వాళ్ళకి అనుకూలంగా ఇవ్వనప్పుడు మీ పిల్లలు ఇబ్బంది పడతారు, స్కూల్స్ మూసివేయాల్సి వస్తుంది, మూసివేయాల్సి వచ్చినప్పుడు మీ పిల్లల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకరం అయిపోతుంది అనే విషయాన్ని పత్రికాముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా తెలియచేయడం కోసం ఈరోజు మేము ముందుకు వచ్చామని చెప్తున్నాం. మైపాడు రోడ్లో నారాయణ రెడ్డిపేట ఒకటో బ్రాంచి, రెండో బ్రాంచి పార్థసారథి నగర్ ముత్తుకూరు రోడ్డు, మూడో బ్రాంచి మెనోరా హోటల్ పక్కన పాలిటెక్నిక్ కళాశాల దగ్గర మూడో బ్రాంచి, నాలుగో బ్రాంచి నల్లక్ష్మీపురంలో ముత్తుకూరులో రోడ్లో వీబీఆర్ స్కూల్ అనుకుని పక్కనే, ఇక్కడేమో సిల్వర్ ఓక్ స్కూల్ అనుకొని అక్కడ వీబీఆర్ స్కూల్ అనుకొని ఇట్లా ప్రతి పక్క పక్కన ఏదో ఒక స్కూల్ ఉన్నట్టు, అంటే ఎక్కువ సెంటర్ ఎక్కడ ఉన్నారో ఎక్కువ జనాభా ఎక్కడ ఉన్నారో ఆ స్కూల్ పక్కనే. అలాగే పొదలకు రోడ్లో వాటర్ ట్యాంక్ డౌన్లో ఇలా ఐదు బ్రాంచీలు ఒకేసారి వాళ్ళు ప్రారంభిస్తున్నారు. ఇంకా విశేషం ఏంటంటే ఒక స్కూల్కి ఇంకో స్కూల్కి కనీసం హై స్కూల్ అంటే మూడు కిలోమీటర్ల దూరంలో అనుమతి ఇవ్వకూడదు. బట్ వాళ్ళ బ్రాంచీలే రెండు ఉన్నాయి మూడు కిలోమీటర్ల దూరంలో, ఇది మూడో బ్రాంచ్ పడింది. సో ఇలాంటి విడ్డూరమైనటువంటి పరిస్థితులు నెల్లూరులో ఈ కార్పొరేట్ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా అపుస్మా తరఫున ఖండిస్తున్నాం. మీ అందరికీ కూడా ఈ ఈ విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేయడం కోసం ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు నేలనూతల శ్రీధర్, నెల్లూరు జిల్లా ప్రైవేట్ పాఠశాల అపుస్మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. మొన్న ప్రైవేట్ పాఠశాలలు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో ఎస్పెషలీ అపుస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అద్భుతమైన ఫలితాలు సాధించాయి. మా అపుస్మా గ్రూపులో మొత్తం రెండు వందల ముప్పై ఐదు స్కూల్స్ ఉన్నాయి జిల్లాలో. అందులో నూట నలభై హై స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ సాధించినవి ఎనభై ఎనిమిది, నైంటీ ఎయిట్ పర్సెంట్ సాధించినవి ముప్పై రెండు, నైంటీ ఫైవ్ ఇరవై, అట్లా మొత్తం తొంభై ఐదు శాతం పైనే ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా మంచి అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించాయి. ఫైవ్ నైంటీ అబోలో సుమారుగా జిల్లా మొత్తంలో నూట యాభై మంది వచ్చారని ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తున్నాను. At the same time government sixty బిలోలోనే ఉన్నది. Because ఇవన్నీ కూడా నాకు ఎంఈఓస్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే అన్ని మండలాల నుంచి నేను సేకరించి ఇవి మీకు అందజేస్తున్నాను. అలాగే ప్రైవేట్ పాఠశాలలు ఈ జిల్లాలో గణనీయమైనటువంటి నెంబర్తో కలిగి ఉన్నాయి. సుమారుగా ఒక పాతిక వేల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. రేపు జూన్ ఏడవ తారీఖున ప్రైవేట్ పాఠశాలల టెన్త్ క్లాసు ఉపాధ్యాయులు, ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి పదో తరగతి పాఠ్యాంశాలు పూర్తిగా మారాయి, కొత్త పుస్తకాలు వచ్చాయి. సో నూతన సిలబస్కి ఎవరైతే ఈ సిలబస్ను తయారు చేసిన ఎస్సీఈఆర్టీ ఉపాధ్యాయులు, పాఠ్యాంశాలు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళని స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అంటారు, వాళ్ళని పిలిపించి మా ఉపాధ్యాయులకి రేపు సిల్వర్ ఓక్ స్కూల్లో జూన్ ఏడో తారీఖున మేము శిక్షణా తరగతులు కూడా ఇస్తున్నాం. తద్వారా మా ప్రైవేట్ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థికి సమగ్రమైనటువంటి అకాడమిక్ వైపున మేము పూర్తి న్యాయాన్ని చేయగలగామని చెప్పి ఎవరైతే పాఠ్యపుస్తకాలు రాసిన టీచర్లే వచ్చి మా ఉపాధ్యాయులకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది నేను రాష్ట్రంలోనే ఫస్ట్ ప్రోగ్రామ్గా చెప్తున్నాను. నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా ప్రైవేట్ పాఠశాలకి చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్తున్నాము. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఆర్టీఏ యాక్ట్ సంబంధించి సంబంధించి విద్యార్థులను ఒకటో తరగతిలో చేర్చుకోవాలి ప్రైవేట్ పాఠశాల వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి చెప్పారు. మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతున్నది. ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం ఉన్న విద్యార్థి ఇప్పుడు మూడో తరగతికి వచ్చున్నాడు, ఒకటి అయింది, రెండు అయింది, ఇప్పుడు మూడుకి వచ్చున్నాడు. అలాగే లాస్ట్ ఇయర్ చేరిన వాళ్ళు ఇప్పుడు రెండుకి వచ్చారు, ఈ సంవత్సరం మళ్ళీ ఇచ్చారు. అర్బన్లో ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ట్యూషన్ ఫీజు మాత్రమే ఇస్తామని చెప్పారు. రూరల్లో ఆరు వేల ఐదు వందలు అన్నారు, కానీ మూడేళ్ల నుంచి ఇవ్వట్లేదు. వాళ్ళని అందరినీ మేమేమో చదివిస్తున్నాం. సో కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము తక్షణమే స్పందించి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ప్రైవేట్ పాఠశాలకు ఇవ్వవలసినటువంటి ఆ ఎయిట్ థౌజండ్ రూపీస్ మూడేళ్లది, రెండు సంవత్సరాలది, ఈ సంవత్సరం కూడా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రెసిడెంట్ నేతా సుబ్బారెడ్డి గారు మన నెల్లూరు నగరంలోని ప్రధానమైనటువంటి.
మళ్ళీ.